ఈరోజు మంచి విషయాలు తెలుసుకుందాం. ఎండాకాలం చాలా వేడి చేస్తుంది కాబట్టి మీరు తీసుకోవాల్సిన జ్యూస్ కానీ ఇంకేమైనా పదార్థాలు, తినే చలవ చేసే పదార్థాలు కాబట్టి మీరు ఎక్కువగా తీసుకోవలసినవి ప్రతిరోజు కొబ్బరి బోండం, మామిడికాయ తాగాలి. చాలా చాలా మంచిది. చెడు బ్యాక్టీరియా బయటికి పారేస్తుంది. మంచి బ్యాక్టీరియా మీకు ఉంచుతుంది. మనం మంచి బ్యాక్టీరియాని ఉంచుకోవాలి కాబట్టి మీరు మామిడికాయ తాగడం చాలా మంచిది. షుగర్ కూడా కంట్రోల్ చేస్తుంది, వేడిని బాగా తగ్గిస్తుంది, మంచి బలంగా ఉంచుతుంది కొబ్బరి బొండం. మీరు ఎండాకాలం అనే కాదు, వర్షాకాలం, చలికాలం, ఏ కాలమైనా సరే రోజుకొక మామిడికాయ కంపల్సరిగా తాగాలి. ఇంకోటి ఏంటంటే చలవ అయిపోతుందేమో వర్షాకాలం అని, కానీ మామిడికాయలు చలవ అనేదే ఉండదు. వేడిని తీసి చెడు బ్యాక్టీరియాని బయటకు పంపిస్తుంది, చెడు బ్యాక్టీరియాని చంపేస్తుంది. దానివల్ల మీకు మంచి బ్యాక్టీరియాను ఉంచుతుంది. దానివల్ల మీకు అనారోగ్యమే ఏమీ రాదు, ఏమీ చేయదు, మంచిగా ఉంచుతుంది. అందుకు మీకు జలుబు, దగ్గు ఇలాంటివి ఏమీ చేయదు, మంచిగా ఉంటుంది అన్నమాట. కాబట్టి మామిడికాయ అనేది కంపల్సరిగా తీసుకోండి. ఎండాకాలం అన్ని జ్యూసుల కన్నా, అన్నిటికన్నా మామిడికాయ చాలా ఆరోగ్యమైనది.
ఇంకోటి ఏంటంటే డ్రింకులు. ఈ డ్రింకులు అనేది రకరకాల కెమికల్ కలిపి ఉన్న డ్రింక్స్, దానివల్ల షుగర్ కూడా వస్తుంది. ఈ డ్రింక్ అనేది ఎప్పుడు మీరు తాగకూడదు. దానివల్ల చెడు బ్యాక్టీరియా పెంచుతుంది, అనారోగ్యం చేస్తుంది. డ్రింక్స్ తీసుకోకుండా ఉండడమే మంచిది. కాబట్టి రోజుకొక మామిడికాయ తాగడం చాలా మంచిది. అది ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తుంది.